నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ అంశం రాజకీయ నాయకులకి రాజకీయంగా తీసుకుంటే రాజకీయ నాయకులకు, పార్టీలకు తీసుకుంటే పార్టీలకు, లేదు ఒక సలహాగా తీసుకుంటే మాత్రం సలహాగానే ఉపయోగిస్తుంది. ఏది లేదు అనుకుంటే ఇంకా అది వాళ్ళ కర్మ. ఎందుకు చెప్తున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రశ్నిస్తున్నటువంటి పత్రికలు కానీ, సోషల్ మీడియా కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు ఎవరైనా సరే ఇప్పుడు కూడా ఎందుకు ప్రశ్నించడం లేదు అంటే అధికారంలో ఉన్నాం కాబట్టి మన గురించి మనం ప్రశ్నించుకోకూడదు. సో ప్రశ్నించేవాడు ఏదన్నా ప్రశ్నిస్తే ఎందుకు ప్రశ్నించడం లేదు అంటే రీజన్స్ ఇలా చెప్తున్నారు. ఒకవేళ మన ప్రాంతంలో ఏదైనా సమస్య ఉందని చెప్పేసి స్టేషన్కో లేకపోతే సోషల్ మీడియానో లేకపోతే ప్రింట్ మీడియాలోనో మాట్లాడితే కేసులు పెడతారు అనేటటువంటి ఒక భయంతో చాలామంది స్పందించడం లేదు. ఇలానే కానీ కంటిన్యూ అయితే ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు మంచివి కానీ చెడు కానీ ప్రజలలో నచ్చకపోతే, నచ్చలేదన్న విషయాన్ని ప్రభుత్వానికి తెలియకపోతే వాళ్ళలో ప్రక్షాళన అనేది ఉండదు. ఇది చాలా ప్రమాదకరం. తప్పు అన్నది తప్పు చేస్తున్నప్పుడు కానీ లేకపోతే పొరపాటు నిర్ణయమైనప్పుడు మనం కానీ విమర్శించకపోతే ఖచ్చితంగా అది కంటిన్యూ అవుతుంది. తర్వాత చాలా నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఎందుకు ప్రశ్నించడం లేదయ్యా అంటే బాబు గారు మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం ఇచ్చినటువంటి హామీల గురించి ప్రజలలో చర్చ జరుగుతుంది. ఒకవేళ ప్రశ్నించాలి అనుకుంటే కేసులు పెడతారేమోనని భయపడుతున్నారు. ఒకటి, మహిళలలో కూడా చర్చ వస్తుంది, మనకి ఇస్తానన్నటువంటి 1800 ఎట్లా పోయినాయి. తర్వాత నిరుద్యోగులలో కూడా చర్చ వస్తుంది, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు, వాటి యొక్క విధి విధానాలు, అర్హతలు ఏంటి అని. తర్వాత గ్యాస్ సిలిండర్లు మాత్రమే ఇచ్చున్నారు, దాంట్లో కూడా కొంతమందికి డబ్బులు పడలేదు అంటున్నారు, కొంతమంది వచ్చేసి అర్హులైన వాళ్ళకు కూడా ఇవ్వలేదన్నారు. కొంత తర్వాత వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ విషయంలో తీసివేస్తున్నారు. మామూలుగా అర్హత ఉండి కూడా కొంతమందికి రాలేదు, ఉన్న వాటిని తొలగిస్తున్నారంటే ఒక అపోహలో ఉన్నారు. అంటే ఎవరికి ఏ పెన్షన్ పోతుందో అంటే ఒక భయభ్రాంతులవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఇంకోటి, రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ఏదైతే ఉందో అవి అందుబాటులో లేవు, వాటి మీద కూడా రైతులు కొంచెం ఆందోళన పడుతున్నారు. ఇంకోటి వచ్చేసి విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఏదైతే ఉందో అది వస్తుందా లేదా ఈ అకాడమిక్, లేకపోతే వాళ్ళే అప్పో సప్పో చేసి కట్టాలా, తల్లిదండ్రుల యొక్క ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కాలేజీలో ఫీజులు కట్టకపోతే హాల్ టికెట్లు ఈఎంఐ ఎగ్జామ్స్ రాయనీయమని చెప్పి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు ఈ తల్లిదండ్రుల మీద పడేటటువంటి మానసిక క్షోభను మీరు అర్థం చేసుకుంటారని. ఇంకోటి, చదువుకునే 10th క్లాస్లో చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం అనేటటువంటిది మనం గతంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 అన్నాం. సో దానికి ఇప్పుడు ఫస్ట్ అకాడమీ కాకుండా సెకండ్ అకాడమీకి ఇస్తామని అంటున్నారు. ఒకవేళ సెకండ్ అకాడమీకి ఇస్తే ఎప్పుడు ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారో, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అన్నది కూడా ప్రజల్లో ఒక సందేహం ఉంది. ఇంకోటి, ఈ మత్స్యకారులకు కానీ, లేకపోతే ఈ రైతులకు సంబంధించినటువంటి విద్యుత్తుకు సంబంధించి కానీ, లేకపోతే స్మార్ట్ మీటర్స్ కానీ, లేకపోతే రీసర్వే కానీ, రకరకాల అంశాల మీద ప్రజలలో ఒక సందిగ్ధ భావన అయితే ఉంది. అంటే మనకి ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు చెప్పినటువంటి అంశం ఏంటి, ఎలక్షన్స్ గెలిచిన తర్వాత బాబు గారు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏంటి అన్నది ప్రజలలో ఒక సందేహం ఉంది. అయితే ఫైనల్గా ఈ 2-3 సంవత్సరాలు ఏ పథకాలు ఇవ్వకపోయినా లాస్ట్ సంవత్సరం ఇస్తారేమో అనేటి ఒక అనుమానం కూడా ఉంది. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే గనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు అయితే వస్తుంది. ఇంకొకటి, దీంతో పాటుగా పిల్లల మహిళల యొక్క రక్షణ విషయంలో కానీ, లేకపోతే ఈ గాంజా విషయంలో కానీ, లేకపోతే ఈ సారా విషయంలో కానీ నియంత్రణ ఉండడం లేదు అన్నది ప్రజల్లో ఒక భావన. ఎందుకంటే ఇష్టానుసారం సమయానికి సంబంధం లేకుండా కూడా ఈ లిక్కర్ అనేది అందుబాటులో ఉంటుంది. దాంతో తాగి వచ్చినటువంటి వ్యక్తులు కుటుంబాలలో కలహాలు రేగుతున్నాయి అన్నది కూడా ప్రజలలో ఒక భయాత్మకమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో ఈ అన్ని అంశాల మీద ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని దీనికి కారకులైనటువంటి వ్యక్తుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని గాడిన పెట్టకపోతే కనుక ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగే పరిస్థితి ఉంటుంది. మరి దీని మీద బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారనేది చూడాలా. Thank you.